డాక్టర్స్ డే సందర్భంగా సోమవారం గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత డయాబెటిక్ క్యాంపు, అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం డాక్టర్స్ కు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. మనకు తల్లిదండ్రులు జన్మనిస్తే పునర్జన్మను ప్రసాదించేది డాక్టర్లు మాత్రమే అని అన్నారు.
ఈ సందర్భంగా చప్పట్లు కొట్టాలండి. Thank you. Past president Subhash Chandrabose గారిని కోరుతున్నాం. జోన్ చైర్మన్ గారికి లయన్ రాంభద్ర గారిని శాలువాతో సత్కరించాలని కోరుతున్నాం. లయన్స్ క్లబ్ గారిని ఇలా మొదటి రోజు మరి గత సంవత్సరం దాదాపు పద్నాలుగు వందల సేవా కార్యక్రమం చేసిన వ్యక్తి, గట్టిగా చప్పట్లు కొడదాం.
July first National Doctors Day సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ సభ్యులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మీ అందరికీ తెలుసు, July first National Doctors Day ప్రముఖ వ్యక్తి, ప్రముఖ డాక్టర్ శ్రీ బిధాన్ చంద్రరాయ్ గారి యొక్క జయంతి మరియు వర్ధంతి సందర్భంగా ఈరోజు మన భారతదేశం అంతటా నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటారు. బీసీ రాయ్ అనే వ్యక్తి, అతను స్వాతంత్ర సమరయోధుడుగా మహాత్మా గాంధీకి వ్యక్తిగత వైద్యుడిగా ఉంటూ, స్వాతంత్ర సమరయోధుల్లాగా ముందుగా ఉంటూ, స్వాతంత్రంలో పోరాటం చేసే వ్యక్తులందరినీ ఆరోగ్యంగా ఉంచుతూ, తను కూడా స్వాతంత్ర పోరాటంలో ముందుండి మన దేశానికి స్వాతంత్రం రావ.
దుర్గా ప్రసాద్ భాగ్యలక్ష్మి గారు, అలాగే లైన్ మిత్రులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా శుభాభివందనలు. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పినట్టు ఈరోజు రెండు పవిత్రమైనటువంటి దినాలే. ఎందుకంటే సమాజ సేవలో డాక్టర్సు వైద్యో నారాయణ హరి, ఏదైతే వ్యక్తి చావు బతుకులో ఉన్నప్పుడు ప్రాణం పోసి ఆ వ్యక్తిని కాపాడేటువంటి వ్యక్తి డాక్టరు. అలాగే లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సామాజిక సేవలు చేస్తూ అన్నమో రామచంద్ర అనేటువంటి అభాగ్యులు ఎంతోమంది నిరుపేదలు వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల వల్ల ఉన్నటువంటి ఎన్నో ఎంతో మందికి సేవ చేసేటువంటి భాగ్యం లయన్స్ క్లబ్ ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఈరోజు జాతీయ వైద్య దినోత్సవం, అలాగే ఈ యొక్క Lions Club Sneha region chairman, zonal chairman కూడా ఈరోజు ఈ నియామకం ఈరోజే ఉంది. కాబట్టి ఈ రెండు విశేష దినాలు జరుపుకోవడం చాలా ఆనందం. ఈ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని హెల్త్ క్యాంప్ హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లేశం గారికి.
స్నేహ ఫస్ట్ ప్రోగ్రాం కాబట్టి ఈ డాక్టర్ డే సందర్భంగా తల్లిదండ్రులు జీవితం ఇస్తే ఆ జీవితాన్ని కాపాడేది డాక్టర్సే కాబట్టి డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరియు ఈ లయన్స్ క్లబ్కు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు వెంకటేశ్వర గారికి, మా రాజమౌళి అన్న గారికి, మన డాక్టర్ సాబ్ లింగం గారికి, మా పరమేశ్వరాచారి గారికి, మా లయన్ మిత్రులందరికీ ఈ రోజు నుంచి నేను శుభాకాంక్ష శుభ వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేపు రేపు ఈ రోజు నుండి లయన్స్ క్లబ్లో నేను ప్రెసిడెంట్గా నియమించినందుకు రేపు ఇంతకు ముందు ఎట్లా చేసిరో అదే విధంగా నేను ముందు ముందు మీ సహకారంతో ముందుకు పోయి కార్యక్రమాలు చేస్తాను.